Hello everyone, this is Doctor Kranthi Shilpa, gynaec consultant, Care Hospitals, Banjara Hills. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఆఫ్టర్ cesarean section ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. After cesarean section adequate fluid అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక three to four litres of minimum water intake అనేది ఉండాలి. అన్ని టైప్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవచ్చు, అంటే అడిక్వేట్ డైట్ అనమాట. కొంతమంది ఇట్లా మసాలా కూరలన్నీ కూడా కొంచెం తగ్గించి తింటే మంచిది. సో ఎందుకు అంటే మనకు ఆపరేషన్ అప్పుడు కానీ కొంచెం గ్యాస్ట్రైటిస్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం బ్లాండ్ డైట్ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రైటిస్ సిమ్టమ్స్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇంకొకటి మోర్ ఫ్రీక్వెంట్గా వాష్రూమ్ అనేది యూజ్ చేయాల్సి పడుతుంది. యూరిన్ అనేది కానీ కొంచెం మోర్ ఫ్రీక్వెంట్గా వాష్రూమ్ వెళ్ళగలిగితే యూరిన్ ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. మోషన్ వెళ్ళేది కూడా ఈజీగా వెళ్ళేటట్టు ఫుడ్ అనేది ఆ రకంగా మనము తీసుకోవాలి. అంటే ఎక్కువ high protein diet, less carbohydrate diet అనేది తీసుకున్నాము అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఉన్న వెయిట్ గెయిన్ అంతా కూడా కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. అంటే ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత ఎక్కువ ఫుడ్ తీసుకునే దానికంటే కూడా హెల్దీ డైట్ అంటే high protein లో కార్బోహైడ్రేట్ డైట్ తీసుకొని బేబీకి ఎక్స్క్లూజివ్గా breast feeding once in every two hours మనం ఫీడింగ్ ఇస్తూ ఉన్నామంటే వెయిట్ లాస్ కూడా ఆఫ్టర్ డెలివరీ అనేది చూడగలుగుతాము. ఇంకొంతమంది మోస్ట్ కామన్గా చెప్పేది ఏంటి అంటే, మేడం మాకు ఇది టమ్మీ ఉంది, ఆ టమ్మీ ఎప్పటికి తగ్గుతుంది, ఎన్ని రోజులకి తగ్గుతుంది అన్న క్వశ్చన్ అడుగుతారు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క పేషెంట్ బిఫోర్ డిశ్చార్జ్ అడిగే క్వశ్చన్ అండి ఇది. సో టమ్మీ అనేది అబ్డామినల్ ఎక్సర్సైజెస్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా కోర్ మజిల్ ఎక్సర్సైజెస్, అంటే ఆఫ్టర్ సిక్స్ వీక్స్ తర్వాత నుంచి కోర్ మజిల్ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేసాము అంటే టమ్మీ అనేది తగ్గుతుంది. ఏదన్నా కూడా ఇది స్లోగా తగ్గుతుంది. స్లోగా కాన్స్టెంట్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నామంటే over the span of three to six మంత్స్కి అబ్డామినల్ అది లూజ్నెస్ కానీ అదంతా కూడా తగ్గుతుంది అనమాట. సో ఇంకొకటి ఏంటి అంటే అబ్డామినల్ బెల్ట్ ఇప్పుడు అవైలబిలిటీ ఉంది. ఇమీడియట్గా ఆఫ్టర్ డెలివరీనే, ఆఫ్టర్ నార్మల్ డెలివరీ అయితే ఇమీడియట్గా స్టార్ట్ చేయొచ్చు. ఆఫ్టర్ cesarean section అయితే టూ టు త్రీ డేస్ వరకు, ఎందుకంటే ఆ వూండ్ అనేది కొంచెం పచ్చిగా ఉండడం వల్ల టూ టు త్రీ డేస్ తర్వాత అబ్డామినల్ బెల్ట్ అనేది యూస్ చేస్తే మంచిది. సో అబ్డామినల్ బెల్ట్ వల్ల ఏంటి అంటే మనకి పొట్ట అనేది తగ్గదు కానీ సో ఆ లాక్సిటీ అనేది కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. అబ్డామినల్ ఇంకొకటి అది మార్నింగ్ టు ఈవినింగ్ వేసుకుంటే మంచిది. పడుకునేటప్పుడు అబ్డామినల్ బెల్ట్ అనేది కొంచెము తీసేయచ్చు. యాక్చువల్గా నైట్ టైం కూడా వేసుకొని పడుకోగలిగితే డిస్కంఫర్ట్ ఏమీ లేదు అనుకుంటే త్రూ అవుట్ the night కూడా వేసుకుంటే అబ్డామినల్ బెల్ట్ అనేది చాలా మంచిది. నైట్ టైం ఒక్కొక్కసారి నిద్ర లేసి అదే బిడ్డకి పాలు ఇచ్చేటప్పుడు అంతా కూడా అబ్డామినల్ మజిల్స్ వీక్నెస్ వల్ల ఉంటుంది. సో ఆ టైంలో కూడా మనకి సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. So abdominal belt morning to evening వేసుకో వేసుకుంటే మంచిది. కొంతమంది మోస్ట్ కామన్గా చెప్పే కంప్లైంట్ ఏంటంటే బ్యాక్ పెయిన్. మాకు ఈ cesarean section వల్ల మాకు బ్యాక్ పెయిన్ వచ్చింది మేడం అని చెప్తారు. ఇప్పుడు మనం యూస్ చేసే స్పైనల్ నీడిల్ అనేది twenty five to twenty seven mm gauge needle వల్ల బ్యాక్ పెయిన్ అనేది రాదండి. Most important cause of back pain ఏంటి అంటే అబ్నార్మల్ ఫీడింగ్ టెక్నిక్స్, అంటే పాలు ఇచ్చేటప్పుడు బేబీ అనేది మన బ్రెస్ట్ వరకు అంటే రావాలి కానీ మనం ముందుకి వంగి ఫీడింగ్ ఇవ్వకూడదు. ఇంకొకటి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా కంప్లీట్గా మనకి లోయర్ మజిల్, బ్యాక్ మజిల్కి సపోర్ట్ ఉండేటట్టు సాఫ్ట్ ఏదైనా కుషన్ కానీ అట్లా ఏదైనా పెట్టుకొని లెగ్స్ అనేది స్ట్రెచ్ చేసి ఫీడింగ్ కరెక్ట్ పొజిషన్లో కరెక్ట్ ఫీడింగ్ టెక్నిక్లో ఇచ్చాము అంటే మాత్రం బ్యాక్ పెయిన్ అనేది చాలా మటుకు తగ్గుతుంది. ఇంకొకటి ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ అంటే కాల్షియం ట్యాబ్లెట్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది until six months of exclusive breast feeding. So ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని ఆఫ్టర్ cesarean section కూడా you can have a normal life. Thank you. Most కామన్గా అడిగే క్వశ్చన్, మేడం మాకు ఇంకో ఇంకా బ్లీడింగ్ అవుతుంది, కొంతమంది వచ్చి మాకు అస్సలు బ్లీడింగ్ అవ్వడం లేదు మేడం ఆఫ్టర్ cesarean section అనేది అడుగుతారు. సో బ్లీడింగ్ అనేది ఆఫ్టర్ cesarean section అంటే ఎంటైర్ ప్లెసెంటా అంతా మాయ అంతా కూడా తీసేస్తాం కాబట్టి బ్లీడింగ్ అనేది కొంచెం తక్కువగానే అవుతుందండి. ఆ బ్లీడింగ్ అనేది కూడా ఇర్రెగ్యులర్గా అవుతుంది. ఎందుకంటే మనం ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఆ ఆక్సిటోసిన్ హార్మోన్ కానీ అది రిలీజ్ అవ్వడం వల్ల గర్భసంచి అనేది కొంచెం కొంచెంగా ష్రింక్ అవ్వడం వల్ల కొంచెం కొంచెం స్పాటింగ్ అనేది ఫీడింగ్ ఇచ్చేటప్పుడు అది కామన్. నెక్స్ట్ అడిగే క్వశ్చన్, మేడం మేము ఎప్పుడు ఎప్పటి నుంచి స్నానం చేయొచ్చు ఆఫ్టర్ డెలివరీ cesarean section అయిన తర్వాత మేము ఎప్పటి నుంచి స్నానం చేయొచ్చు అని అడుగుతారండి. మోస్ట్ కామన్గా యాక్చువల్గా ఆఫ్టర్ సెకండ్ డే నుంచినే బాతింగ్ అనేసి చెయ్యొచ్చు. కానీ ఆ మనం cesarean section చేసిన సైట్ అంటే ఆ వూండ్ ఏరియాని మాత్రం డ్రైగా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఆ ఏరియాని డ్రైగా పెట్టుకోవాలి. ముందైతే మనం ఆ గాజ్ ప్యాడ్ కానీ అవన్నీ పెట్టి ఇంటికి పంపిస్తున్నాం. ఇప్పుడైతే అది ఓపెన్ వూండ్ అంటే ఆ వూండ్ ఏరియాని మనం కంప్లీట్గా ఓపెన్ పెడితే ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ అన్నీ కూడా తక్కువగా ఉంటుంది. ఆ ఏరియా ఎప్పుడు డ్రై పెట్టుకోవాలి. వా మీరు స్నానం అనేది చేసుకోవచ్చు. స్నానం చేసిన తర్వాత కూడా ఆ ఏరియా అనేది డ్రైగా పెట్టుకోవాలి. స్నానం చేయొచ్చు కదా అన్నామనేసి ఆ ఆపరేషన్ చేసిన సైట్ని ఎక్కువగా రుద్దకూడదండి. Just normal hot water bath తీసుకొని ఆ ఏరియాని డ్రైగా పెట్టుకుంటే సరిపోతుంది.